Praise the Lord. Minute with God's Word కుటుంబ సభ్యులందరికీ నూతన సంవత్సరం యొక్క శుభాకాంక్షలు. We wishing you a happy new year. నేటి దిన వాగ్దానము కీర్తనలు 65:11 వచనము. సంవత్సరమును నీ దయా కిరీటము ధరింపజేసి ఉన్నావు, నీ జాడలు సారము వెదజల్లుచున్నవి. ప్రతి ఒక్కరూ ఎంతో ఉత్సాహంతో నూతన సంవత్సర తీర్మానాలు తీసుకుంటారు. కొద్ది రోజుల్లో లేక నెలల్లో తీర్మానాల ప్రభావం తగ్గిపోయి నూతన సంవత్సరం కాస్త పాత సంవత్సరమైపోతుంది. తీర్మానాలన్నీ మర్చిపోతాం. కానీ ఈ సంవత్సరం నుండి నీవు మార్పు పొందిన వ్యక్తినవుతావు. ముందున్నట్లు ఇప్పుడు ఉండవు. ప్రభుని కొరకు నీ ప్రేమ అధికమవుతుంది. దేవునితో నీ సహవాసం మరింత సన్నిహిత్యాన్ని సంతరించుకోవడం గమనిస్తావు. గతంలో ఎప్పుడు చేయనంతగా ఇప్పుడు దేవుని సేవ చేస్తావు. పరిచర్య చేయుచున్న వారలారా వినండి, యేసుక్రీస్తు నామంలో మీ పరిచర్య క్రొత్త కోణంలో రూపుదిద్దుకోవడం మీరు గమనిస్తారు. ఈ సంవత్సరమే కాక రాబోయే ప్రతి సంవత్సరం మహిమ సంవత్సరమే. దేవుడు మనలను గొప్ప మహిమతోనూ అసాధారణమైన అభిషేకముతోనూ నింపబోతున్నాడు. మనము రెండింతల ఆశీర్వాదాలు పొందబోచున్నాము. మన ప్రార్థనలకు జవాబు రావడం గమనిస్తాము. మనము వాగ్దానాల నెరవేర్పును చూస్తాము. ఇంకా ఎన్నో క్రొత్త సంగతులు జరుగుతాయి. క్రొత్త సంఘాలు కట్టబడతాయి. అధిక మొత్తంలో క్రొత్త ఆత్మలు దేవుని రాజ్యంలోనికి రావడం చూస్తాము. అన్నిటికంటే ఎక్కువగా ఈరోజు చదివిన వాగ్దానంలో ఉన్నట్లు ఈ సంవత్సరాన్ని ఆయన దయా కిరీటంతో ధరింపజేసి నీ జాడల సారాన్ని వెదజల్లునట్లు చేస్తాడు. దేవుడు నిన్ను నూతన స్థాయికి నడిపిస్తాడు. ఈ ఆశీర్వాదాలన్నీ పొందేందుకు నీ ఒకటి చేయవలసి ఉంది. అదేమంటే వెనుకున్నవి మరచి బహుమానమైన యేసుపై దృష్టి ఉంచి గురివైపు పరిగెత్తాలి. గత సంవత్సరంలోని చేదైన వేర్లను హృదయంలో ఉంచుకొనక క్షమించి మర్చిపోవాలి. నీవెంతగానో ప్రేమించి వారి మీదే నీ ఆశలన్నీ పెట్టుకున్న వారు నిన్ను నిలువుగా ముంచివేసి ఉండొచ్చు, గాయపరిచి ఉండొచ్చు, లేక అపార్థం చేసుకొని ఉండొచ్చు. అయినా దేవుని కొరకు వారిని నీవు క్షమించాలి. నీవు వాటిని మరిచి దేవునిపై దృష్టి సారిస్తే విజయం నీ తలుపు తట్టడం నీవు చూస్తావు. ప్రార్థన. మహా గొప్ప దేవా, నూతన సంవత్సరంలోనికి మమ్మల్ని నడిపించినందుకు నీకు స్తోత్రములు. ప్రభువా, ఈ సంవత్సరమంతా మేము నీపై ఆధారపడి జీవించుటకు నీ జ్ఞానమును, బలమును, శక్తిని మాకు దయచేయండి. మా చేయి పట్టి నీ శ్రేష్టమైన మార్గంలో మా అందరినీ నడిపించుము. నీ యొక్క ఉన్నతమైన ఆశీర్వాదాలతో ఫలించి అభివృద్ధి చేయండి. ఈ సంవత్సరపు వాగ్దానంలో మా అందరినీ తృప్తిపరచుమని ప్రార్థిస్తున్నాము. ఆమెన్.